దీనికి రాస్తారు ఇంకా చెప్పిన ప్రకారం
ఇవ్వాలి.
అంటే హార్వెస్ట్ వచ్చిన పంటలకైతే రాస్తారు.
అధికారులు వచ్చి
ఎవరు రాలేదు.
దుర్గమ్మ
అమ్మాయిని కూడా లోపల.
అడుగుతారు చెప్పు.
ఇప్పుడు వెనక చేను కూడా పడేది చూడు, మొత్తం పడేది చూడు వెనక్కి పొలం.
పోతే మళ్ళీ ఏమేస్తారు?
ఏమైనా
దాంట్లో ఈ డబ్బులు రావు.
చేను కొద్ది పడేది.
ఇదొక పంట, అదొక పంట. కౌలు
మొట్టమొదటి అసలు వాన పడంగానే వచ్చి ఎంకరేజ్ చేశారు.
టీడీపీ వాళ్ళ వరకు లైన్ చేస్తున్నారు సార్.
కానీ ఇప్పుడు రైతులను అసలు ఆదరించే
పక్కన వాళ్ళు అసలు
ఉండమ్మా, ఉండు ఉండు
పరిస్థితే లేదు. ఈ
పట్టించుకోవట్లేదు
అన్న.
తెలుగుదేశం డిపాజిట్లు కూడా లేకుండా చేస్తారు ప్రభుత్వం
అది సార్.
అది కాదులేన్న, అది కాదులే, నువ్వు మాట్లాడాలి.
ముందుగా ఉన్నారు.
వాళ్ళు
వారంటే ఈరంట
తుఫాన్ ఆపేమని చదువుతుంటే వాళ్ళు రాకుండా.
వైఎస్ఆర్ వాళ్ళు అనేది అసలు పట్టించుకుంటలేదు సార్.
ఆ.
వాళ్ళు ఫోన్ ద్వారా టీడీపీ వాళ్ళు మన అన్న వాళ్ళకి పని చేస్తున్నారు.
ఉమ్.
నన్ను సంవత్సరం గతంగా బాటకి అడ్డుపడినా ఒకసారి ఆ బొంకును ఖాళీ చేపించమంటే వాళ్ళ వల్ల కావట్లేదు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు మన వాళ్ళు కాదని ప్రతిసారి నేను గ్రీన్ సెల్కి వెళ్తున్నాను, అయినా నాకు సాల్వ్ కావట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఈ పొలం కూడా మందే కదమ్మా?
మందేను సార్, మాది ఊళ్ళో లేమని ఎకరా ఆపుకున్నారు వీళ్ళు, కానీ మాకు ఎవరు లేరని వదిలేసాము.
ఆ. ఉమ్. ఉమ్.
ప్రతి వారం గ్రీన్ సెల్కి వెళ్తున్నాను, నాకు న్యాయం చేయట్లేదు.
ఉమ్.
అందరికి తెలుసు.
ఉమ్. ఉమ్.
అర్జీలు తీసుకురాలేదు సార్, ఇంట్లోనే ఉండి అందరికీ తెలుసు సార్.
ఉమ్. ఉమ్.
నేను కౌలుకి ఎకరా తీసుకునేసాము, అది మునిగిపోయింది.
శ్యామ శ్యామ
నాకమ్మ.
వరి చామేసి నెల అవుతుంది, దాంట్లో నీళ్లు ఉన్నాయి. ఎవరు వచ్చి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు అంతవరకు సార్.
మీరు ఫోన్ చేసి చెప్పారమ్మా మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ సచివాలయం వాళ్ళకి?
మాకు ఎవరి నెంబర్లు ఏం లేవు సార్. మాకు ఎవరిని వీళ్ళు మన పార్టీ కాదని ఒక పక్కకి నెట్టుతున్నారు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే.
ఆ. ఉమ్.
అది సార్.
గ్రామంలో అయితే ఇప్పుడు వరకు అధికారులు ఎవరు వచ్చి మీకు ఏ- ఏం అడిగి రాసుకున్న దాఖలాలు అయితే లేవు.
ఎవరు రాలేదు, వాళ్ళు ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటున్నారు. లేవు సార్. సార్ నేను కౌలుకి ఎకరా తీసుకొనేసాము, అది మునిగిపోయింది.
ఉమ్. నాకమ్మ.
వరి చామేసి నెల అవుతుంది, దాంట్లో నీళ్లు ఉన్నాయి. ఎవరు వచ్చి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు అంతవరకు సార్.
మీరు ఫోన్ చేసి చెప్పారమ్మా మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ సచివాలయం వాళ్ళకి?
మాకు ఎవరి నెంబర్లు ఏం లేవు సార్. మాకు ఎవరిని వీళ్ళు మన పార్టీ కాదని ఒక పక్కకి నెట్టుతున్నారు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే.
ఆ. ఉమ్.
అది సార్.
గ్రామంలో అయితే ఇప్పుడు వరకు అధికారులు ఎవరు వచ్చి మీకు ఏ- ఏం అడిగి రాసుకున్న దాఖలాలు అయితే లేవు.
ఎవరు రాలేదు, వాళ్ళు ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటున్నారు. లేవు సార్.
ఇంట్లో మొత్తం నాయకులు కూడా వచ్చి పొలాలు మేము బడి ఎతికారు, కానీ అసలు పట్టించుకున్న వాడు నాదురే లేరు. అసలు ఇది దేశమా రాష్ట్రమా, అసలు మనం ఏ దేశంలో ఉన్నది కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉండవా పక్క రాష్ట్రంలో ఉన్నా కూడా అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి నిద్రపోతున్నట్టు ఉంది, లేకపోతే ప్రభుత్వమే అసలు నిద్రపోతున్నట్టుంది. అదే ఉంటే ఎమర్ జగన్ విమర్శిస్తానికి మాత్రం ఉన్నారు. ఈ దెబ్బ వచ్చి ప్రభుత్వం అనేది కానీ వచ్చి ఈ దెబ్బ వచ్చి తెలుగుదేశం అన్నది కానీ పోటీ చేసి ఇప్పటికిప్పుడే గెలిస్తే నేను ఈ రాష్ట్రం కాదు పక్క రాష్ట్రంలో కాపురం చేస్తా. ఇది అదే మీడియా ముందుగానే తెలియపరచండి. టీవీ నైన్, ఈటీవీ, ఎన్టీవీ అవి ఉన్నాయి గురుడు, అవి మాత్రం చంద్రబాబు నాయుడు గురించే మంచి పొగడ్తలు. అమరావతి ఇదే వర్షం అక్కడ కానీ ఉంటే నెలలో అసలు రాష్ట్రం అల్లుకుల్లారనుకున్నది.
అది సంవత్సరం నుంచి నీళ్ళలోనే ఉంది అది.
ఆ.